స్థాయి ఎంతవరకు ఉంటుంది, గ్రామ పంచాయతీ స్థాయి ఎంతవరకు ఉంటుంది, ఇక్కడ అప్లికేషన్ తీసుకొని ఎంపీడీఓ ఆఫీస్లో అప్లోడ్ చేయడము, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులో పంపించడం బాధ్యత మాకున్నది. చాలాసార్లు కూడా నేను చెప్పిన నాలుగు అంశాలపైన కూడా గతంలో కూడా చాలాసార్లు అనేక వేదికలపైన, అనేక సభలలో, అనేక ప్రోగ్రాంలలో, ప్రభుత్వ పరమైన ప్రోగ్రాంలలో కూడా అనేక సార్లు కూడా ఎన్నోసార్లు కొట్లాడడం జరిగింది. అయినా కూడా ప్రజలకు కావాల్సిన రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇవాళ పెళ్ళిళ్ళై కూడా ఒక్కొక్కరికి ఐదేళ్ళు పదేళ్ళు అయితే కూడా వారికి రేషన్ కార్డు లేదు. ఇంట్లో కొడుకు కొడుకు పెళ్ళి అయితే కోడలు వస్తుంది, కోడలు వచ్చిన తర్వాత ఏర్పడ ఏర్పడడానికి ఏర్పడదు, కానీ వాళ్ళకు ప్రభుత్వం తరఫు నుంచి భరోసా కింద రేషన్ కార్డు లేవు, ఇండ్లు లేవు. హౌసింగ్ కార్పొరేషన్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మొత్తం కూడా ఈ పదేళ్ళ పడకేసింది. చెప్పుకుంటూ పోతే ప్రజల తరఫున కూడా గతంలో కూడా మా బాధ కోలేక కూడా ఏ విధంగా నిరసన వ్యక్తం చేయాలన్న ఆలోచనలో కూడా నేను అంతరంగ ప్రదర్శన కూడా చేయడం జరిగింది ఒక మీటింగ్ లో. దానివల్ల చాలా మంది కళల ప్రభుత్వం కూడా ఏమైనా ప్రజలకు ఇస్తారని చెప్పి కూడా కొట్టడం జరిగింది. మరి ఇప్పటికే నేను అంటున్నా సార్, ఇక్కడ ఏదైతే ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారో వారితో పాటుగా అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులను కూడా ఒక్కొక్క సభ్యులుగా తీసుకుంటే పక్షపాతం లేకుండా, వర్గపక్షం వర్గం లేకుండా, పలానా వ్యక్తులకు పార్టీపరంగా ఇచ్చేదే కాకుండా వీళ్ళందరూ భాగస్వామ్యం చేస్తే కూడా ఏదైతే ప్రభుత్వ ఫలాలు అంత్యోదయ దశ వరకు చేరుకోవాలి. అంత్యోదయ దశ అంటే ఏంది? ఈ సభలో ఉన్న చివరి వ్యక్తి వరకు కూడా ఆ యొక్క ప్రభుత్వ ఫలాలు అందాలని చెప్పేసి మా అభిలాష, మా కోరిక. పార్టీలకు అతీతంగా ఇక్కడ ఏది కూడా ప్రతి పక్షపాతం చూపించకుండా ఎవరైనా నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారికి ఖచ్చితంగా కూడా ఈ ఫలాలు అందాలి. ప్రభుత్వ ఫలాలు మనమిచ్చే పన్నుల నుంచి, మనమిచ్చే ట్యాక్స్ల నుంచి ఈ యొక్క ప్రభుత్వ ఖజానాకు ఈ యొక్క నిధులు చేరి ఆ నిధులు ఒక బిల్లుగా తయారయ్యి ప్రభుత్వ పరంగా మనకి ఇళ్ల రూపంలో, పింఛన్ రూపంలో, పింఛన్ల రూపంలో ఇవన్నీ స్కీమ్లో కూడా డబ్బు వస్తుంది. కాబట్టి మీరు ఎంపిక చేసినప్పుడు కూడా అన్ని వర్గాల ప్రజలు చూడండి, ఏ పార్టీలు ఉండొచ్చు, ఇలా ప్రజలు అంతిమ మనకు ఇలా నచ్చితే ఒకరు గెలిపించచ్చు, నచ్చకపోతే ఇంకొకరు గెలిపిస్తారు. కానీ మన ప్రజలు చివరి కాపాడిన బాధ్యత కూడా అందరి పార్టీ నాయకుల పైన, అందరి నాయకుల పైన ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇవాళ దయచేసి ఎంఆర్ గారికి నేను చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా మీకు సార్, ఖచ్చితంగా కూడా మాజీ సర్పంచ్లని, మాజీ ఎంపీటీసీలను కూడా ఖచ్చితంగా కూడా ఇందిరమ్మ ఏవైతే లబ్ధిదారుల కమిటీ వేసారో అందులో కూడా వారి యొక్క స్థానం కేటాయించాలి. లేదా మేము మాజీలకు ఏమనుకుంటే కూడా వచ్చే సర్పంచ్లకు కూడా ఖచ్చితంగా కూడా ఆ యొక్క కమిటీలో కూడా వారి స్థానం కల్పించాలి. ఎందుకంటే ఒకే వర్గానికి ఒక్కరికి చేస్తే కూడా అట్టి పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఇలా ఇవాళ రెండు లక్షల వరకు రుణమాఫీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. గ్రామాలలో కూడా చాలా వరకు కూడా రుణమాఫీ కాలంలో హైదరాబాద్ నుంచి తలకొండపల్లి, తలకొండపల్లి నుంచి చంద్రధర కూడా అనేక మార్లు ప్రజాప్రతినిధులు చేరుకుని కూడా వారి యొక్క మొర చెప్పుకుంటున్నారు, బాధ చెప్పుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ రుణమాఫీ కూడా పూర్తి చేయాలి. ఈ ప్రభుత్వం వచ్చి, తెలంగాణ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చి మార్పు కోసం వచ్చిన ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కూడా ఈ రుణమాఫీ కూడా ఏడాది పూర్తయినా కూడా ఇంకా పూర్తి చేయలేదు. దీనిపైన దృష్టి పెట్టాలి మీరు. దాంతో పాటుగా మహాలక్ష్మి స్కీమ్ పెట్టారు మీరు. ఏ ఆడబిడ్డలు ఇంట్లో ఒంటరిగా ఆడబిడ్డలు పనిచేస్తున్న ఆడబిడ్డలకు కూడా ప్రభుత్వ తరఫున కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా మహాలక్ష్మి స్కీమ్ ఇస్తున్నారు. ఆ స్కీమ్ కూడా వీలైనంత వరకుగా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేసేవలసిందిగా మీ ద్వారా నేను కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నా సార్. దాంతో పాటుగా రైతు బంధు సంవత్సరం అయిపోయింది, ఆరు నెలలకు కూడా రైతు బంధు కూడా ఇవాళ ఆరు నెలలు సంవత్సరం అంటే పన్నెండు నెలలు, పన్నెండు నెలలు ఆరు నెలలకు ఒకసారి ఈ యొక్క రైతు బంధు చేస్తారు. ఇప్పటికీ ప్రభుత్వం కూడా ఈ యొక్క గ్రామాల రైతులకు కూడా రెండు కాపుల బాకీ ఉంది కాబట్టి ఆ డబ్బులు కూడా మొత్తం కలుపుకున్న ఈ సంవత్సరం కూడా ఆ యొక్క రైతు బంధు కూడా ఇవ్వాలని కూడా మీ ప్రభుత్వం మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. దాంతో పాటు కూడా ఏదైతే గత పదేళ్లలో ఈ పింఛన్ లేనటువంటి ప్రజలకు ఈ పింఛన్ సరిపోదని చెప్పేసి రేవంత్ రెడ్డి సార్ గారు, ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు, మా పాలమూరు ముద్దుబిడ్డ, ఈ పాలమూరు టైగర్ మా రేవంత్ అన్న గారు కూడా, రేవంత్ రెడ్డి సార్ కూడా నాలుగు వేల పింఛన్ ఇస్తున్నారు. మరి ఆ నాలుగు వేల పింఛన్ కూడా ఖచ్చితంగా కూడా ఈ పేద ప్రజలు వచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా కూడా మీ ఆఫీస్ చుట్టూ మీ ఎంట పడతామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నేను ఇందిరా హౌసింగ్ కూడా ఖచ్చితంగా కూడా దాంట్లో కూడా ఏవైతే స్వతంత్ర సమరయోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు కూడా వారు కూడా హౌసింగ్ కూడా ఫ్రీ నిర్మాణం చేసిస్తున్నారు. ఆ యొక్క అంశాన్ని కూడా నేను దృష్టి తీసుకొస్తున్నా. ఈ యొక్క తలకొండపల్లి మండల చంద్రధార గ్రామ పంచాయతీ నుంచి కూడా తొమ్మిది మంది కూడా తెలంగాణ ఉద్యమకారులు కూడా ఉన్నారు. ఈ ఊళ్ళో వారికి కూడా సహ సహకరించవలసిందిగా నేను ఎంఆర్ గారికి కూడా నేను కోరుతున్నాను. ఇలా సార్, ఇవాళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చేసి మాకు గ్రామ సభ కూడా అనేక విషయాలు, గ్రామ సభ not only six guarantees programme, గ్రామాల్లో అనేక సమస్యల పైన గ్రామ సభ మాట్లాడా రైట్స్ ప్రతి ఒక్క పౌరునికి ఉంటుంది కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కూడా ఫీడర్ ఛానల్ కూడా ఐదారు సంవత్సరాలు అయిపోయింది. మీరేం నిలబడచ్చు, మేము ఏమనట్లేదు, అవి పూర్తి చేయాలని కోరుతున్నాం, ఎవరు విమర్శించట్లేదు. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఫీడర్ ఛానల్ అయిపోయినాయి. దాంతో పాటు కూడా ఏదైతే మురళీధర్ బయట కూడా ఒక డ్యామ్ నిర్మాణం చేయాలి, ఈ సింగిల్ డ్యామ్ నిర్మాణం ముప్పై ఐదు డ్యామ్ నిర్మాణం చేశారు, ఆ నిర్మాణం చేపట్టాలి. దాంతో పాటు కూడా కులఫల బండల కూడా బయట కూడా ఏదైతే ఫీడర్ ఛానల్ ఉన్నటువంటి బ్రిడ్జ్ నిర్మాణం కూడా చేయాలి. ఆ కొంత రోడ్ వేసిన సంతోషం, ప్రభుత్వం ధన్యవాదాలు చేస్తున్న ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేయాల్సిందిగా ఈ యొక్క బ్రిడ్జెస్ కూడా నిర్మాణం కూడా చేసుకోవాల్సిన మేము కోరుతున్నాం. మేము ఇలా అదేవిధంగా వీలైనంత వరకు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు అందరూ ఉన్నారు. దాంతో పాటు కూడా ఈ యొక్క పల్లె దవాఖాన మన కొలటేరు మన పల్లె దవాఖాన డాక్టర్ గారు వచ్చారు కాబట్టి వారికి ఒక బిల్డింగ్ స్థలం కూడా రెడీ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అన్ని నాయకులు రాజకీయ పార్టీ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఆ యొక్క బిల్డింగ్ వచ్చే ప్రయత్నం కూడా మనం చేద్దాం. సార్ అనేక అంశాలు ఉన్నాయి. స్కూటీ ఇస్తున్నారు, ల్యాప్టాప్ ఇస్తున్నారు, ఇలా చెప్పుకుంటూ పోతే హండ్రెడ్ పైన స్కీములు ఉన్నాయి. ఉన్న గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు కూడా వీలైనంత వరకు పూర్తి చేసి ప్రజల మనలో ఉండాలి. ఈ ప్రభుత్వం కూడా ఇంకా ముందు కొనసాగాలని నేను కోరుకున్న వ్యక్తిని కాబట్టి ఎందుకు ఆ మాట అంటున్నానంటే మన ప్రాంతం బిడ్డ కల్వకుర్తి ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. వారి పైన పూర పూర్తి భరోసా ఉంది మాకు. ఈ యొక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నా. వచ్చే సంవత్సరం కూడా ఈ